నా గొర్రెలు నా స్వరము వినును. ప్రియరా, తర్వాత ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. అది యోహాను సువార్త 17వ అధ్యాయము 12వ వచనం.
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు
నేను నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేర్చినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింపలేదు.
నేను వారిని
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య ఏం చేశాడంట అమ్మ చెప్పండి? యేసయ్య ఏం చేశాడు? భద్రపరిచాడట. ఇక్కడ ఏమన్నాడు? మొదటి మాట, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. ఏంటి ఇప్పుడు యేసయ్య మన మధ్యలో ఉన్నాడా లేదా? ఏంటి ఆయన వాక్యరూపిగా మన మధ్యలోనే ఉన్నాడు. మన మధ్యలోనే ఉండి ఏం చేస్తున్నాడు ఆయన? మనల్ని కాపాడుతున్నాడు. మనకు అర్థం కావట్లేదండి. నాశన పుత్రుడి నుండి మనల్ని కాపాడుతున్నాడు, దుష్టుడి నుండి మనల్ని కాపాడుతున్నాడు ఆయన, అంధకార శక్తుల నుండి మనల్ని కాపాడుతున్నాడు. ఏంటి వ్యభిచార ఆత్మ నుండి మనల్ని కాపాడుతున్నాడు. ఏంటి దొంగ ఆత్మ నుండి మనల్ని కాపాడుతున్నాడు ఆయన. చీకటి నుండి మనల్ని కాపాడుతున్నాడు, పాపం నుండి మనల్ని కాపాడుతున్నాడు. మనల్ని యేసయ్య కాపాడుతున్నాడు. మనకు అర్థం కావట్లేదు. మనం ఇష్టం వచ్చినట్టుగా నడుస్తూ ఉన్నాం, మనకి ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియరా, మనము కొన్నిసార్లు ఏమండి చూడండి, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు బాగా తెలుసు కదా, మనం చిన్నప్పటి నుంచి సముద్రం మీద ఆధారపడిన వారము. సముద్రంలో ఆ చిన్న శన ఉంటుంది చూసారా, చేప కడుపులో చిన్న శన బయటకు వచ్చినప్పుడు అది అంటే ఆ పిల్లగా మారిన తర్వాత దానికి ఈత తల్లి నేర్పిస్తుందండి? నేర్పిస్తుందా? నేర్పించదండి. చేప యొక్క స్వభావం ఏంటి? ఈదడం. దాని స్వభావం ఈదడం. ఇది తినేది బ్రతకగలదు, ఈదకపోతే అది బ్రతకలేదు. కాబట్టి చేపకున్న స్వభావం ఏంటి? ఏదే గుణాన్ని లక్షణాన్ని కలిగి ఉంటుంది. అందుకే ఆటోమేటిక్గా ఆ చిన్న అప్పుడే పుట్టిన పిల్ల కూడా ఏం చేస్తుంది? ఈతుందండి. ఎందుకంటే ఆ తల్లి, ఆ యొక్క పెద్ద పక్షి, పెద్ద చేప యొక్క గుణాన్ని, భారాన్ని, లక్షణాన్ని, స్వభావాన్ని ఈ చిన్న చేప గుర్తించింది. ఈరోజు సంఘంలో ఉన్నటువంటి మనము ఆ స్వభావాన్ని కలిగి ఉన్నామా? ఏంటి ఆ లక్షణాన్ని మనము కలిగి ఉన్నామా? అనేక మంది ఆత్మలు రక్షించబడాలి, నశించిపోతున్నారు ఎంతోమంది. వారిని కాపాడండి, వారికి వాక్యం చెప్పండి అని మనకి ఎవరైనా చెప్పాలా?
ప్రియ లక్షణాన్ని మనము కలిగి ఉండాలి. ఆ యొక్క స్వభావాన్ని మనము కలిగి ఉండాలి. ఏంటి, ఒక పక్షి గుడ్లు పెట్టి ఏంటి కొన్ని రోజులు దాన్ని పొదిగి పిల్లలు తయారు చేస్తుంది. ఎగురు ఎగురు అని ట్రైనింగ్ ఇస్తుందా పక్షి? ఇస్తుందా? ఇవ్వదు కదా. ఏం చేస్తుంది? ఆ చిన్న పక్షి ఎగరడానికి ప్రయత్నం చేస్తుంది. అయ్యో నా తల్లి ఎగురుతుంది, నా తల్లి ఆహారం కోసం ఎగురుతుంది, నేను ఎగరాలని ఆ చిన్న పక్షి ఎగరడానికి అలా ప్రయత్నం చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది. అలా రెక్కలు వచ్చిన తర్వాత అది కూడా ఏం చేస్తుంది? ఎగురుతుంది. ఇక్కడ ఎగరండి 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 అని ఎంత పుష్ చేసినా రెక్కలు వచ్చినా ఎగరరు. ఎగరాలి, పక్షి ఎగరాలి. ఎగిరితేనే దానికి ఆహారం దొరుకుతుంది. ఎగరకపోతే దానికి ఆహారం దొరకదండి. ఎగరాలి ప్రియరా. ఎగరమని ఎవరో మనకు చెప్పరు, మనం ఎగరాలి. పక్షిలా ఇది అంటే ఎగరడం అంటే ఏదో గెంతులేయడం కాదు. మనం ఆ స్వభావాన్ని కలిగి ఉండాలి, ఆ తల్లికి ఉన్నటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి. ప్రియరా, యేసయ్య మనల్ని ఏం చేస్తున్నాడు తెలుసా? భద్రం చేస్తూ ఉన్నాడు. మనకు అర్థం కావాలి, అమ్మ నా యేసయ్యను భద్రం చేస్తున్నాడు. ఈ లోకంలో నుండి, ఈ చీకటిలో నుండి, ఈ పాపంలో నుండి ఆయన నన్ను విడిపిస్తున్నాడు, ఆయన భద్రం చేస్తున్నాడు. ఆయన లోకం చుట్టూ ప్రపంచమంతా పాపం, అంధకారం, ఎక్కడ చూసినా పాపం. పాపం లోకంలో మనం ఉన్నాం కదా. ఏమండి, పాపమైన లోకంలో మనం జీవిస్తున్నాం. ఎంత జాగ్రత్తగా మనం జీవించాలి ప్రియా. మనము ఎంత జాగ్రత్తగా ఉంటే అంతగా మనము భద్రము చేయబడతామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, అప్పుడప్పుడు ఏంటి మన ఇళ్లలో ఇప్పుడు తక్కువైపోయినాయి, కానీ ఇంతకుముందు ఏంటి కోడి పిల్లలు పొదిగినప్పుడు ఆ కోడి పెట్ట ఏదో చిన్న అనగానే పిల్లలన్నీ వచ్చేసి దాని రెక్కల కిందకు వచ్చేస్తాయి. కొన్ని కోడి పిల్లలు రావు. ఏం చేస్తాయి? గ్రద్దలు తీసుకుని వెళ్ళిపోతాయి. మాకు మా మామ కోళ్ళు పెంచినప్పుడు గద్దలు పట్టుకెళ్ళిపోతూనే ఉండేవి. మా ఇంట్లో కూడా చాలా కోళ్ళు ఉండేవి కదా. ఏంటి మాకు బాతులు కూడా ఉండేవట ఒకప్పుడు. ఏంటి బాతులు చాలా ఎక్కువ ఉండేవట. మా తాత వాళ్ళ అమ్మ పెంచేదట ఎక్కువ బాతులు. అందుకే బాతులు బాతులు అంటారు మమ్మల్ని. ఏంటి చాలా ఎక్కువ అండి. ఈ ఎప్పుడైతే ఆ తల్లి రెక్కల కిందకి మిగిలిన పిల్లల్ని వచ్చేస్తాయో అవి సురక్షితంగా క్షేమంగా ఉంటాయి. నేను రాను, నేను దాడతాను, నేను ఇలాగ వెళ్తాను అలాగ వెళ్తానంటే ఏం చేస్తుంది గ్రద్ద? నాకు భలే దొరికింది ఆహారం అని గ్రద్ద అలా పట్టుకెళ్ళిపోద్ది. ఒకవేళ నన్ను వదిలే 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 అని వదిలేసినా కింద పడేలోపు ఏమైతే పిల్ల చచ్చిపోద్ది, బతుకుద్దా? అక్కడ వదిలేసిన ప్రమాదమే, నిన్ను పట్టుకున్న ప్రమాదమే. ఎందుకంటే వాడి చేతుల్లోకి వెళ్ళిపోయావు.
ఏంటి, వాడి చేతులకి చిక్కకుండానే మనం చూసుకోవాలి తప్ప వాడి చేతులకి చిక్కిన తర్వాత మనం తప్పించుకోలేము. తప్పించుకున్నా చాలా కష్టం బ్రతకడం. ఏమవుద్ది, పైనుంచి పడేస్తుంది కిందకి, ఒక రెక్క ఇరిగిపోద్ది, నడవగలదా, కాలు ఇరిగిపోద్ది, 4 రోజులు కుంటు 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 నడుస్తూ చచ్చిపోద్ది. ఈరోజు ఎంతోమంది జీవితాలు అలాగే నాశనం అయిపోతున్నాయండి. వాడి చేతుల్లోకి వెళ్ళిపోతున్నారు, వాడి చేతులు చాచుకుని కూర్చున్నాడు, వాడి చేతుల్లోకి వెళ్ళిపోతున్నారు చాలామంది. ఏంటి, భయం లేదు, భక్తి లేదు, వాక్యం లేదు, ప్రార్థన లేదు, దేవుని మందిరం లేదు, క్రమం లేదు, దేవుని ఆరాధించాలనేటువంటి మనసు లేదు, దేవుని స్తుతించాలనేటువంటి ఆలోచన లేదు, ఆతృత లేదు. ప్రియులారా, మనము భద్రము చేయబడిన వారుగా ఉండాలి. నేను త్వర త్వరగా ముగిస్తాను. అదే 10వ అధ్యాయము 22వ వచనం చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయం 22వ వచనం త్వర త్వరగా. ఆయన ప్రతిష్ఠిత పండుగ యెరూషలేములో జరుగుచుండెను. అది శీతాకాలం. అప్పుడు యేసు దేవాలయంలో
కాలము
మమ్మును సందేహపెట్టుదువు, నువ్వు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పమనిరి. అందుకు యేసు మీతో చెప్పి తిని గాని మీరు నమ్మరు. నా తండ్రి నాయందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ప్రియులారా, ఇక్కడ ఏమంటారు తెలుసా? నమ్మరు. నమ్మరా? శాస్త్రుల పరిసయ్యులు యేసయ్య నమ్మలేదండి. ఏంటి, యేసయ్య ప్రత్యక్షంగా చెప్పాడు, ఆయన క్రియలే చెప్తున్నాయి, ఆయన క్రియలే సాక్ష్యం ఇస్తున్నాయి, కానీ నమ్మట్లేదు, నమ్మట్లేదు. ఈరోజు ప్రియరా ఏంటి, చాలామంది అటువంటి వారిగా ఉన్నారండి, నమ్మలేని వారిగా ఉన్నారు, ఇంకా పరిపూర్ణంగా దేవునిలోనికి రాలేని వారిగా ఉన్నారు, పరిపూర్ణంగా దేవునికి హృదయాన్ని ఇవ్వలేని వారిగా ఉన్నారు. ఆయన చుట్టూనే తిరుగుతున్నారట, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారట, కానీ ఆయన్ను నమ్మడం లేదండి, ఆయన విశ్వాసించట్లేదు. ఆయన్ని మందిరానికి వస్తారు కొంతమంది, కానీ హృదయాన్ని ఆయనకి ఇవ్వరు. మందిరానికి వస్తారు, ఏంటి భారం ఉండదు. మందిరానికి వస్తారు, కన్నీటి ప్రార్థన ఉండదు. ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆదివారము శనివారం రాత్రి ఒక గంట ముందుగా పడుకుంటే ఆదివారం గంట ముందుగా లేస్తాం, మందిరంలో చక్కగా మనం వాక్యం వింటాం. ఆదివారం శనివారం కూడా 12 1 గంట వరకు ఉంటే ఆదివారం ఏంటి నిద్ర వస్తుంది మనకు, నిద్ర వస్తుంది ఆదివారం. ఏంటి ఆయన అంటాడు, మీరు భద్రము చేయబడిన. రోమపత్రిక 8వ అధ్యాయము 35వ వచనం చదువుదాం. రోమపత్రిక 8వ అధ్యాయము 35వ వచనం.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నిన్ను బట్టి దినమల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటి ఎంచబడ్డారటండి. క్రీస్తు ప్రేమ నుండి ఏది మనలను దూరం చేస్తుంది? క్రీస్తు ప్రేమ నుండి వ్యాపారం దూరం చేయకూడదు. క్రీస్తు ప్రేమ నుండి రోగం దూరం చేయకూడదు. క్రీస్తు ప్రేమ నుండి ఏంటి ప్రేరా మన కుటుంబంలో నుండి బాధలు దూరం చేయకూడదండి. క్రీస్తు ప్రేమ నుండి ఏంటి ఒకరు మొన్న ఏంటి ఏమంటున్నాడు, యేసు మందిరానికి ఎందుకు రాలేదంటే బట్టలు లేవంటున్నాడు, మంచి బట్టలు లేవట. క్రీస్తు ప్రేమ నుండి ఏది మనల్ని ఎడబాపునా? ఏది ఎడబాపగలదు ప్రియరా? ఏది కూడా మనం క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపకూడదండి. ఏది ఆటంకంగా ఉండకూడదు. ఇదిగోండి, అప్పుడే చుట్టాలు వచ్చారండి, అది ఆటంకంగా ఉండకూడదు. అప్పుడే కాలు లాగిందండి, అప్పుడే మూతి లాగేసిందండి, అది ఆటంకంగా ఉండకూడదు. అప్పుడే ఇదిగో ఏమన్నాడు ఇక్కడ, శ్రమ అయినను బాధ అయినను హింస అయినను కరువైనను. వద్దాం అనుకున్నానండి, ఇంట్లో ఏమీ లేవండి. ఏమీ లేకపోతే దేవుని సన్నిధికి వస్తే ఆయన ఏం చేస్తాడు? నిన్ను తృప్తిపరుస్తాడు. ఆకలి అనే బాధ నీకు లేకుండా చేస్తాడు. మొన్న నేను రాజమండ్రి మీటింగ్కి వెళ్ళాను ఏంటి, 5 గంటలకు భోజనం పెట్టారు. అసలు ఎలా ఉన్నామంటే ఇంటి దగ్గర ఒక గంట ఉండలేం. 5 గంటల వరకు ఎలా ఉన్నామంటే ఆకలి అయ్యిందండి. దేవుని సన్నిధిలో ఉంటే నీకు ఆకలి వేయనివాడు దేవుడు, ఆకలి నొప్పేంటో నీకు తెలియనివాడు. గంట గంటకి నిమిషానికి నిమిషానికి టైం చూసుకోయి, టైం ఎంత అయింది, 1 గంట అయిపోయిందా? 1 గంట అయిపోవాలని కోరుకుంటే 1 గంట అయిపోద్ది. నాకు ఆకలి వేయాలి ఆకలి వేయాలని కోరుకుంటే ఆకలేస్తుంది. ఆకలేయకూడదు ప్రభువా, నీ సన్నిధిలో ఉన్నాను ప్రభువా, ఆకలేదు. 5 గంటలకు పెట్టారండి, వేడి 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 బిర్యానీ పెట్టారు. ఏం తినేస్తాం 5 గంటలకు వేడి వేడి బిర్యానీ? ఏంటి ఒక్క బిర్యానీ ఇద్దరం తిన్నామండి. అది ఒక్కరి బిర్యానీ, అది సింగిల్ బిర్యానీ ఇద్దరం తిన్నాం ఆ రోజు. ప్రియరా, దేవుని సన్నిధిలో ఉంటే ఆకలేదు. ఆకలి మనకు అడ్డు కాదు. ఏది కూడా మనకు ఏంటి ప్రియరా, దేవుణ్ణి మనము దేవుని క్రీస్తుని మనల్ని దూరం చేయలేదండి. అది చేసిందండి, ఇదండి, అదండి అంటే ఏది కూడా మనకు అడ్డు కాదని దేవుడే చెప్తున్నాడు. మనమే అడ్డుగోడలు వేసుకుంటున్నాం. ప్రియరా, మళ్ళా చదువుతున్నాం చూడండి మాట. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, వస్త్రహీనత అయినను, చదవండి, ఉపద్రవమైనను, మనలను ఎడబాపునా.
రాయబడింది.
ఇందును గూర్చి రాయబడినది ఏమనగా,
దీన్ని బట్టి దినములలో మేము
వధింపబడిన వారము
వధుకు సిద్ధమైన
వధుకు సిద్ధమైన గొర్రెలమని
మేము ఆయనను మనను ప్రేమించిన వారి మనము వీటన్నిటిలోనూ అత్యధిక
అత్యధిక విజయము పొందుచూ ఉన్నాము. ఏంటి, ఏవైతే మనకు అడ్డుగా లేవని మనం అనుకుంటామో మనం ఏం చేస్తామంట? అత్యధికమైన విజయాన్ని మనం పొందుకుంటామట. అందుకే భక్తుడు ఒక పాట రాశాడు కదా ప్రియారా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుద్ధానుడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆఖరికి ఒక మాట చదువుకుని ముగించుకుందాం. యూదా పత్రిక 24వ వచనం. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్ము నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన క్రీస్తు యేసు ద్వారా మహిమయు మహాత్మ్యమును అత్యధికమును ఆధిపత్యమును అధికారమును యుగయుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగును గాక. ఆమేన్. ప్రియ, ఇక్కడ మంచి మాట, తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకు అండి, మనను కాపాడుతూ ఉన్నాడండి. మనము తొట్రిల్లపోకుండా ఏండి, తన మహిమకు కీర్తి కలుగునట్లుగా తన ఎదుట ఆనందముతో మనము నిర్దోషములుగా ఉండవాలని మనం ఏం చేసాం తెలుసా? మనము తొట్టిల్లు పోకుండా ఆయన మనల్ని కాపాడుతున్నాడు. ఏంటి, మనము తొట్టిల్లు పోకుండా ఉండాలని మనం ఏమన్నా ఏంటి పెద్ద కష్టపడిపోతున్నామా? పెద్ద కష్టపడిపోతున్నామండి. లోకంలోనే తిరుగుతున్నాం. ఏంటి, పాపముని లోకంలోనే మనం జీవిస్తూ ఉన్నాం. మనము తొట్టిల్లు పోవట్లేదంటే కారణం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. దేవుడు కాపుదల నీ మీద ఉంది. దేవుని యొక్క ప్రత్యక్షత నీ మీద ఉంది. ఆయన చుట్టూ ఆయన అగ్ని ప్రాకారములు ఉన్నాయి. ఆయన మీ చుట్టూ తన అగ్ని ప్రాకారం ఉంచాడు. మీ చుట్టూ తన దూతల కాపలా ఉంచాడు. కొంతమంది తొట్టిల్లు పోతున్నారంటే ఏంటో తెలుసా? ఏంటి, దూతల సంరక్షణ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారట. అగ్ని ఏంటి కంచె అయినటువంటి సంరక్షణ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. అందుకే వారు తొట్టిల్లిపోతున్నారు. దేవుడు అన్యాయస్తుడు కాదండి. ఆయన అందరి మీద ఆయన కృపను కుమ్మరిస్తున్నాడు. ఆయన కృపలోనికి ఎవరు వస్తారో ఆయన కృపను ఆయన అనుభవిస్తారు. ఆయన కృపను వారు పొందుకుంటారు. మాకు నీ కృపొద్దు ప్రభువా, నీ దూతల సంరక్షణ మాకు వద్దు ప్రభువా అంటే ఏంటి, మనం తొట్టిల్లిపోతాం. కానీ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? తొట్టిల్లు పోకుండా ఆయన ఏంటి కంచి వేశాడండి మనల్ని. మనకు తొట్టిల్లు పోకుండా ఆయన మనల్ని కాపాడుతున్నాడు, భద్రం చేస్తున్నాడు ఆయన.
భద్రం చేస్తున్నాడు. అప్పుడప్పుడు చూడండి, సేనులోనికి ప్రేర ఈ గేదెలు ఆవులు రాకుండా చుట్టూ ఏం చేస్తారు? కంచె వేస్తారు. కంచె వేస్తారు. కంచె వేయకపోతే సేనులోకి ఏమైపోద్ది? ఏ పడితే వెళ్ళిపోతాయి, గేదెలు వెళ్ళిపోతాయి, ఆవులు వెళ్ళిపోతాయి, గొర్రెలు వెళ్ళిపోతాయి, మేకలు వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి సేను మొత్తం వేసేస్తాయి. ఏంటి ప్రియరా? అందుకే దేవుడు ఏం చేస్తాడు? కంచె వేస్తున్నాడు మిమ్మల్ని, మీరు తొట్టిల్లిపోకుండా, మీ అడుగులు ఏంటి తడబడకుండా, మీ అడుగులు ఏంటి స్థిరపరుస్తూ, ఏంటి మీ అడుగులు మీ కాలు జారిపోకుండా, మిమ్మల్ని ఆయన తొట్టిల్లిపోకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? ఇష్టం వచ్చినట్టుగా నడుస్తున్నారు, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ప్రియరా, నేను ముగిస్తున్నాను నా మాటలు. దేవుడు మనను భద్రం చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు కనుక ఆయన కృపను చూపిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడుతున్నాడు, భద్రం చేస్తున్నాడు. ఆయన సంరక్షణలో ఉన్నావా? ఆయన భద్రతలో నీవు ఉన్నావా? ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి. ఎందుకో తెలుసా? దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన చెబుతాడు, ఆయన మాట మనము వినాలి. రాత్రికాల సమయంలో అవే మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. కనుక ప్రియరా, మరి మనము ప్రతి ఒక్కరూ కూడా ఆయన సంరక్షణలో ఉండాలని మనము ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ అలాగే కండ్లు మూసుకొని ఒక్క కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇదిగో నా అడుగులు పడిపోకుండా, జారిపోకుండా నా అడుగులు స్థిరపరచు ప్రభువా, నా నడకను స్థిరపరచు ప్రభువా అని మనమందరం కూడా.